హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే రెండు ఎకరాలండి. ఇది ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్కు ఉంది. ఈ జనగాం టు సిద్దిపేట రోడ్ ఇది. చూడండి, ఈ కడీలు ఉన్నాయి కదా, ఈ కడీల దగ్గర నుంచి చుట్టూ జాలి ఫెన్సింగ్ గేట్ ఉందండి దీనికి. చూడండి, ఆ కన్ను ఉంది కదా, ఆ కన్ను దగ్గర నుంచి అండి. చూడండి, చుట్టూ జాలి ఫెన్సింగ్ అండి. ఇది చుట్టూ జాలి ఫెన్సింగు, రెండు ఎకరాలు. ఇది కూడా రెడ్ సాయలు. సిద్దిపేట నుంచి అయితే యాభై కిలోమీటర్ దూరం ఉండదండి. చేర్యాల నుంచి అయితే ఐదు ఆరు కిలోమీటర్ దూరం ఉంది. జనగాం నుంచి అయితే మనకు ఇరవై కిలోమీటరు, ఆలేరు నుండి అయితే మనకి ఇరవై రెండు కిలోమీటర్ వస్తుంది. హైదరాబాద్ నుండి అయితే వంద కిలోమీటర్ వస్తుంది. మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి ఆ కన్నె దగ్గర నుంచి అండి. ఇది అంతా రోడ్ ఫేసింగే. ఇద్దరైనా ముగ్గురైనా నలుగురైనా తీసుకోవచ్చు అక్కడ వరకు. ఇదంతా రోడ్ ఫేసింగ్ అండి. రెండు ఎకరాలు. చుట్టూ జాలి ఫెన్సింగ్ ఉంది చూడండి. రెండు ఎకరాలు ఇది. ఐదు పది నిమిషాలు ఒక బస్సు వస్తుందండి. సిద్దిపేట to Jangaon, Jangaon to Siddipet.